అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక రోజుని మనకు అనుగ్రహించినందుకే ముందుగా దేవునికి కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ మహోన్నతుడ తండ్రి, వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించండి, దీవించి ఆశీర్వదించండి. యేసుక్రీస్తు మిక్కిలి ఎంత మరి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరి మీరు ఎక్కడెక్కడి నుండి చూస్తున్నారు అనేది కింద కామెంట్లో మీ పేరు ఊరు టైప్ చేయడం ద్వారాగా మీరు ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు అనేది మాకు తెలుస్తుంది. ఆయన వాక్యాన్ని మనం చేర్చుకుందామండి. విలాప వాక్యములు రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనము. విలాప వాక్యములు రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనము. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రతి వీధి మొగలను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు. ఇక్కడ మూడు విషయాలు దేవుడు చెప్పాడండి. మొరపెట్టుట మొదటిగా, రెండోదిగా కుమ్మరించుట, మూడోదిగా చేతులు ఆయన తట్టు ఎత్తుట. మూడిట్లకి కూడా అర్థము ప్రార్థించుట అండి. అయితే ఇక్కడ దేవుని వాక్యాలు మొట్టమొదటిగా ఏమని సెలవిచ్చారు? నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టు. మొరపెట్టాలండి. ఈ రోజుల్లో మనము ఎలా ఉన్నాము అంటే ప్రార్థన చేసుకునే వారముగా లేము. ఉదయకాలం అంటే ఎవరు లేవకుండగానే ఉదయం మూడు గంటలకు తెల్లవారుజామున లేచి ప్రార్థన చేసుకునే వాళ్ళము ఎంతమంది ఉన్నామండి? ప్రార్థన శక్తి రహస్యము ఇక్కడ తెలియపరచబడుతుంది. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము అని దేవుని వాక్యము సెలవిస్తుందండి. తర్వాత నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధి నీ హృదయమును కుమ్మరించుము. దేవుని సన్నిధికి మనము అనుదినము వెళ్ళాలండి. నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందు చూచు నీ తండ్రికి దేవునికి ప్రార్థించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. నీకు ఏ బాధ ఉందో, ఏ వేదన ఉందో ఎవరూ తీర్చలేరేమో, చెప్పుకోలేని సమస్య ఏదైనా అవ్వచ్చు. కానీ దేవుడు ఈరోజు మీతోనే మాట్లాడుతున్నాడండి. నీవు నీ దేవునికి నీ హృదయంలో ఏ భారం అయితే ఉందో ఆ భారాన్ని దేవుని ముందు పెట్టి నీకు ప్రార్థించినప్పుడు ఆయన శక్తిని పొందుకుంటావు, ఆయన కార్యాన్ని పొందుకుంటావు. కార్యాన్ని పొందుకున్నాక మనము దేవుని విడిచిపెట్టే వారంగా ఉంటున్నామేమో ఒక్కసారి ఆలోచించండి. ప్రార్థించే వరంగా ఉండాలి. మొట్టమొదటిగా మొరపెట్టాలి. రేయి మొదటి జామునే మొరపెట్టాలి. మొరపెట్టడమే కాదు, నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించాలి. మూడవదిగా నీ పసి పిల్లల ప్రాణం కొరకంటండి. పిల్లలు ఉన్నారు కదండి, చిన్ని బిడ్డలు, వారు ఎదగాలి అంటే ఎన్నో సమస్యలు, ఆరోగ్యరీత్యా అవ్వచ్చు, లోకరీత్యా అవ్వచ్చు, ఎన్నో సమస్యలు. అయితే అన్ని సమస్యల నుంచి వారు ఎదిగి దేవునిలో ఫలించాలి అంటే చేతులెత్తి ప్రార్థన చేయాలండి. నీ పిల్లల కోసం, నీ కుటుంబం కోసము నీవు ప్రార్థించు. ఈ దినము నీది అని అనుకుంటున్నావు, మరుదినము ఏమవుతుందో నీవు చెప్పగలవా? లేదు కదా. ఏ క్షణము ఏమి జరుగునో ఎవరు చెప్పలేరండి. రేపేమి సంభవించునో ఎవరికి తెలుసు కదా. రేయి మొదటి జామునే మొరపెట్టండి ఈ రోజు నుంచి. అలాగే మీరు